తాతగారు ముత్తాత గారి పేరు వచ్చేసి స్వర్ణరోమ మహారాజు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. సరే, తర్వాత ఎవరయ్యా అని చెప్తే మళ్ళా చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విషవం భవతు ఆంగిరస ఆయాస గౌతప్రాయశ ప్రవణాద గౌతమ గౌతర్భవస్య హ్రస్వరోమ మహారాజు పౌత్రేం. ఈ యొక్క ముత్తాత గారి పేరు వచ్చేసి స్వర్ణరోమ మహారాజు అని చెప్పారు. వాళ్ళ తాతగారి పేరు వచ్చేసి హ్రస్వరోమ మహారాజు అని చెప్తూ ఉన్నారు. ఈ తాతల పేరు చెప్తున్నారు, తండ్రి గారి పేరు ఏంటి చెప్పోయా అని చెప్పి మళ్ళీ అడుగుతూ ఉన్నారు. చతుస్సాగర పుత్రీం. ఈ యొక్క అమ్మాయి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజయ్య, జనకుడు అంటారండి, జనక మహారాజు అని చెప్పి చెప్తున్నారు. సరేనండి, ఈ అమ్మాయి యొక్క పేరు ఏమిటయ్యా అని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు ఆంగిర సాయస గౌతమ గౌతమ గౌతరభవస్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం తత్వాతీతీం సత్యాంతరూపిణీం చంద్రవసదీపికాం శ్రీ సీతానామ్నీం కన్యాం. అయ్యా, ఈయన ఎవరో కాదండి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అంటే ఆ యొక్క విష్ణులోకంలో ఆ యొక్క విష్ణులోకంలో నుండి విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీ స్వరూపం ఉన్న చూసారా, ఆమెనయ్యా. ఈమె అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకు, అఖిలాండంలో కూడా పాలిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సత్యాన్ని రా తీసుకొని వచ్చి దీనిలో పెట్టారు. అప్పుడు రా తీసేస్తే ఏమవుతుంది? నమో నాయనాయ అవుతుంది. దానికి అర్థమేముండదండి. అదేవిధంగా ఓం నమ శివాయ ఉంది కదా, ఈ శివాయలో వచ్చే శివాయ అని చెప్పేసి ఓం నమః శివాయ అన్నారు కదా, ఆ నమ శివాయలో మాన తీసేశారండి. ఆ మా తీసేస్తే ఏమవుతుంది? నమః పోతే నమఃలో మా పోతే నశివాయ అవుతుంది. అంటే శివుడు లేడు అని అర్థం అన్నమాట. అంటే జీవాక్షరము అంటారు. నమో నారాయణాయలో రానేములో నమశివాయలో మాని తీసేస్తే ఏమవుతుందండి? నశివాయ అంటే జీవాక్షరం పోతుంది, ఏమి పదమే అర్థం ఉండదు. కాబట్టి ఆ రెండింటిలో ఉన్నటువంటి జీవాక్షరాలు పదాలు తీసుకున్నారండి. నమో నారాయణాయలో రాణి తీసుకున్నారు, నమశివాయలో మాని తీసుకున్నారు. రామ అనే అర్థం వచ్చిందండి. ఈ యొక్క వేల కోట్ల మంత్రముల్లో కల్లా రామనామ శబ్దాన్ని ఎవరైతే శ్రద్ధగా భజిస్తారో, శ్రద్ధగా జపం చేస్తారో వారు కోరికన కోరికని కూడా చాలా కొద్ది కాలంలో తీరుతాయని చెప్పేసి శాస్త్రవచనం. మేము చెప్పేది కాదండి, శాస్త్రంలోనే ఋషులు మునులే చెప్పారు. రామనామ శబ్దం మీకు అందరికీ తెలిసిందే. ఓం శ్రీరామాయ నమః అని చెప్పేసి ఆ రామనామ శబ్దంతో హనుమంతుడు ఆ యొక్క సప్త సముద్రాన్ని జంగించాడు, లంఘించాడు అనమాట. ఆయన శక్తి ఆయన కూడా తెలియదు. ఓం శ్రీరామ రామ అనుకుంటూనే ఆ యొక్క మంత్ర ప్రభావ ధారణ అంటారండి. ఇప్పుడు గూఢజీల ధారణ అంటే జీలకర్ర బెల్లం పెడతారు చూసారా, ఆ యొక్క ఘట్టానికి మనం వచ్చేసాము ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఆ గూఢజీల ధారణ జరుగుతూ ఉందండి.
ఆ, ఆ. మళ్ళీ భోజనం టైం అవుతుంది కదా.
ఈరోజు శుభదినం. కారణం ఏంటంటే ఆనందంగా చల్లంగా ఉంది. ఈ యొక్క జనతాపేటలో ఉన్న రామాలయ సెంటర్లో ఉన్న కూర్చున్న అందరికీ ప్రతి ఒక్కరు ఇసురుగారులు ఇసురుకోకుండా ఆనందం ఏసీలో కూర్చున్నట్టు ఉన్నారు. ఇప్పుడు చూస్తుంటే అందరూ ఏసీలాగా ఉన్నా కానీ అటు ఎండగా లేదు.
బలం పెట్టిన భావన చేస్తూ ఒకసారిగా వాటిని తాకి నమస్కరించండి.
నేను చెప్పకూడదు. జీలకర్ర బెల్లం డెడికేట్.
ఈ యొక్క జీలకర్ర బెల్లం స్వామివారికి ధరింపజేయడం జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి దీన్ని చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. ఈ గుడ జీలకర్ర బెల్లాన్ని చూసి ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆ గట్టి మేళం నాయన. ఓం ధ్రువం తేనాజావరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః సముహూర్తో అస్తు. అస్య సముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తి భవంతః బ్రువంతు. ఓం ధ్రువం తేనాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అది కింద రామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా తదుపరి ఘట్టం మాంగళ్య ధారణ. ఈ మాంగళ్య ధారణలో
జై శ్రీరామ్.
దేవుడే కదా.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రము ఎంత దూరం వినపడుతుందో అంత దూరం వరకు భూత ప్రేత పిశాచ గణాది అందరూ కూడా చక్కగా దూరం అయిపోయాయి. దైవగణాలు మనకి ఆవాహనించాయి. ఏదో చిన్న అనుమానం ఉంది కాబట్టి
సువర్ణశతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రబూధం గావ హిరణ్యం మీదేయం కామస్సం పురుషానహం అశ్వపూర్వామృతమజ్జాం హస్తినాథ ప్రబోదరీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవేషుదాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమాభాం జ్వలంతీం తృప్తాం.
కళ్యాణ దంపతులు స్వామి ఆశీర్వాదం తీసుకోండి. స్వామి వారి ప్రసాదము స్వామి.